ప్రముఖ డైరెక్టర్ Mani Ratnam దర్శకత్వంలో లెజెండరీ నటుడు Kamal Haasan హీరోగా తెరకెక్కిన Thug Life సినిమా వచ్చే నెల ఐదో తేదీన వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్లో సినీ యూనిట్ మొత్తం బిజీ బిజీగా ఉంది. ఈ సినిమా ప్రమోషన్స్ సందర్భంగా డైరెక్టర్ Mani Ratnam తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో తెలుగు హీరో Naveen Polishetty గురించి Mani Ratnam చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. సాధారణంగా Mani Ratnam కొత్త హీరోలతో ఎక్కువగా సినిమాలు చేయరు. దిగ్గజ హీరోలు, వెటరన్ నటులతోనే ఎక్కువ సైతం ప్రాజెక్టులను Mani Ratnam ప్లాన్ చేస్తారు. చివరిసారిగా ఆయన ఓ యువ హీరోతో తెరకెక్కించిన చిత్రం ఓకే కన్మణి. దుల్కర్ సల్మాన్తో తీసిన ఈ సినిమా మంచి హిట్ సాధించింది. ఆ తర్వాత మాత్రం ఆయన కొత్త తరంతో మరో సినిమా తీయలేదు. అయితే తాజాగా Thug Life Movie Promotions దీని గురించి Mani Ratnam క్లారిటీ ఇచ్చారు. Tollywood young talented hero Naveen Polishetty హీరోగా Mani Ratnam ఒక సినిమా చేస్తున్నాడని సోషల్ మీడియాలో చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. ఇందులో Rukmini Vasanth హీరోయిన్గా తీసుకున్నారని కూడా సోషల్ మీడియాలో పలు వార్తలు చక్కర్లు కొట్టాయి. దీనిపై తాజాగా ఒక ఇంటర్వ్యూలో Mani Ratnam ను ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని బదులిచ్చారు. మీరు అడిగిన విషయం తనకు కూడా ఇప్పుడు ఒక వార్తలా అనిపిస్తుందని Mani Ratnam చెప్పారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం గురించి తనకు ఏమాత్రం అవగాహన లేదని Mani Ratnam స్పష్టం చేశారు. ప్రస్తుతం తాను పలు కథలపై కసరత్తు చేస్తున్నానని, అందులో తర్వాత ఏ కథను తెరకెక్కిస్తాననేది కూడా తనకు తెలియదని Mani Ratnam చెప్పారు. అయితే Mani Ratnam సినిమాలను సెట్ చేయడానికి పెద్దగా టైం తీసుకోరు. వాస్తవానికి పొన్నియన్ సెల్వన్ మైనస్ రెండు తర్వాత Thug Life సినిమాను తెరకెక్కించడానికి కూడా Mani Ratnam ఎక్కువ సమయం తీసుకోలేదు. ప్రస్తుతం తాను చాలా కథలపై వర్క్ చేస్తున్నానని, వాటిలో ఏ ప్రాజెక్టు ముందు సెట్స్ పైకి వెళ్తుందో తనక్కూడా క్లారిటీ లేదని Mani Ratnam చెప్పారు.